ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ చరణంలో దేవుడు యెషయా ద్వారా దేవుడి మాటలు ప్రవచనాత్మకంగా తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన మహిమను తన ప్రజలపై ప్రకాశింపజేస్తూ ఉంటున్నాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనంలో, ఆయనను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నప్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమనగా యొర్దాను అద్దరిని అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమగలదానిగా చేయుచున్నారు. 2వ వచనం, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మరణ ఛాయగలనటువంటి ఆ యొక్క దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించినట్లుగా కష్టాలు, బాధలు, శ్రమలు, నిరాశ, నిస్పృహల్లో చీకటిలో కొట్టుమిట్టాడుతున్న హృదయమా, దేవుడు పైనుండి నీకు అరుణోదయ దర్శనము అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. లూకా సువార్త 1:79లో చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించారు. పైనుండి సహాయం ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆయన మనకు అరుణోదయ దర్శనంగా అనుగ్రహించబడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మానవాళి చీకటిలో అంధకారంలో కూర్చున్నటువంటి స్థితిలో, అనగా ఎటు వెళ్ళాలని పాలుపోని స్థితిలో పైనుండి దేవుడు అరుణోదయ దర్శనంగా అనుగ్రహించబడుతూ వచ్చినాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ వెలుగైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం వెంబడించినప్పుడు మన జీవితం వెలుగుమయంగా చేయబడుతుంది. లెమ్ము, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ వెలుగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనలో మనం సంచరించినప్పుడు అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనలను పవిత్రులనుగా చేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, ఆ వెలుగైనటువంటి దేవుని హృదయంలో చేర్చుకొని మనం సంతోషించుదుముగాక.